మంచిగా చదువుకొని తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, తమ పాఠశాలకు మంచి పేరు తీసుకురావాలని విద్యార్థిని విద్యార్థులను ఉద్దేశించి నెల్లూరు జిల్లా కందుకూరు మున్సిపల్ కమిషనర్ కె అనూష అన్నారు. సోమవారం పట్టణంలోని ఎంఆర్ఓ కార్యాలయం ఆవరణలో వరల్డ్ విజన్ సంస్థ ఆధ్వర్యంలో విద్యార్థులకు సైకిళ్ల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆమె మాట్లాడుతూ, మన తల్లిదండ్రులకు మనం ఇచ్చే గౌరవం మన చదువు అని అన్నారు.
స్కూల్లోనే చదువుకున్నాను. అండ్ గవర్నమెంట్ స్కూల్ కాకపోయినా ఒక చిన్న ప్రైవేట్ స్కూల్ అండ్ ఒక చిన్న రేకుల షెడ్ లాంటి దాంట్లో చదువుకున్నాను. మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నాకు నా చైల్డ్హుడ్ గుర్తొస్తుంది. ఆ రోజు నేను ఒకటే చెప్పేదాన్ని మా ఫాదర్కి, నేను ఈ రోజు సమ్ సో అండ్ సో, మా ఫాదర్ పేరు సుబ్బారావు, some so and so daughter Anusha అంటున్నారు. రేపు నేను వెళ్ళే పొజిషన్ నా సో అండ్ సో వాళ్ళ ఫాదర్ నిన్ను అంటారు, అలాంటి పొజిషన్కి నేను రీచ్ అవుతాను నేను చెప్పేదాన్ని. ఆ ఇన్స్పిరేషన్ ఆ ఇన్స్పిరేషన్ ఆ మోటివేషన్ తోనే పల్లెటూరులో జనరల్ గా అమ్మాయిలకి అంత ప్రిఫరెన్స్ ఇవ్వరు. బట్ మా పేరెంట్స్ నన్ను ఎంకరేజ్ చేశారు. వాళ్ళ దీనికి తగ్గట్టుగానే చదువుకున్నాను. అండ్ సిక్స్ ఇయర్స్ నేను మున్సిపల్ కమిషనర్ గా జాయిన్ అయ్యి six years back municipal commissioner గా జాయిన్ అయ్యాను. ఒక లేడీగా చాలా టఫ్ ఛాలెంజ్, ఇంకా ఇంతకంటే టఫ్ జాబ్ చేసే వాళ్ళు ఉన్నారు. బట్ ఒక పల్లెటూరు నుంచి వచ్చి ఈ జాబ్ చేసినందుకు నేను చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నాను. ఇప్పుడు ఇంకా చెప్పాలంటే ఈ జాబ్ పొజిషన్ లో ఉన్నాను కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తున్నాను అనుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరూ లైఫ్ లో మనకుండే ఛాలెంజెస్ ని ఓవర్కమ్ చేసి ఇప్పుడు ఇక్కడ పర్ఫార్మ్ చూస్తే డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి ఓన్లీ చదువుకోవడం కోసం డిఫరెంట్ ప్లేస్కి వెళ్ళి కష్టపడి చదువుకుంటున్నారు. మీరు ఒకటే గుర్తు పెట్టుకోవాలి, ఎందుకు ఇక్కడికి వచ్చాము, మన లక్ష్యం ఏంటి. ప్రతి ఒక్కరు కూడా మీకు తగ్గ లక్ష్యాన్ని ఏర్పరచుకొని దానికోసం మీరు కృషి చేయాలి. అలాగే రేపు మిమ్మల్ని ఇంకా మంచి పొజిషన్ లో I A S, I P S or anything ఒక మంచి డిఫరెంట్ సెక్టార్స్ మీరు అందరూ కూడా సెటిల్ అవ్వాలని స్టూడెంట్స్ ఉన్నారు కాబట్టి మీ అందరూ సెటిల్ అవ్వాలని కోరుకుంటున్నాను. మీకు ఈ విధంగా సపోర్ట్ చేస్తున్న మన వరల్డ్ విజన్ కూడా ఒకసారి ఎంకరేజ్ అండ్ కంగ్రాచులేషన్. ఇలా ఎంకరేజ్ చేసే ఆర్గనైజేషన్స్ నిజంగా హంబుల్ గా వర్క్ చేసే ఆర్గనైజేషన్స్ కూడా చాలా తక్కువ ఉంటాయి. మీకు వాళ్ళు కల్పిస్తున్న ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మీరు దాన్ని మీ కెరియర్ డెవలప్మెంట్ ఉపయోగించుకోవాలని ఒకసారి మరొకసారి కోరుకుంటున్నాను. అందరికీ కూడా all the best and cycles ఉపయోగించుకోండి. అండ్ అలాగే నెక్స్ట్ లైఫ్ లో అందరూ కూడా మంచిగా మీ కెరియర్ గోల్ ఏర్పరచుకొని అందరూ కూడా దాన్ని కృషి చేయాలని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎంఈఓ గారికి, వరల్డ్ విజన్ మేనేజర్ గారికి అందరికీ కూడా thank you అండి.